ఇప్పుడు 6 కావస్తుంది. రేపు ఉదయం 6 గంటలకి వెళ్తావు. అంటే 12 గంటల వ్యవధి ఉన్నదన్నమాట. ఈ టైంలోనే నేను నీతో మాట్లాడాలి, రాధికని చూపించాలి. ఈ రెండూ చాలా ముఖ్యం. రాధిక హాస్టల్లో ఉంది కదా? అవును, నేను వెళ్ళి తీసుకొస్తాను. ఎంతసేపు పడుతుంది? ఎంత? 1 గంటలో వచ్చేస్తాను. వార్డెన్కి ఫోన్ చేస్తాను. అతను వెళ్ళి గదిలోనే ఉన్న ఫోన్ తీసి నంబర్ డయల్ చేశాడు. అతను ఫోన్ చేస్తుంటే సుచరిత గది పరిశీలించసాగింది. గోడకి 2 ఫోటోలున్నాయి. కుడి చివర అల్మారాలో 2 బొమ్మలున్నాయి. ఒకటి కిడ్డీ చైర్, ఇంకోటి లంబాడి వనిత, ఇంకోటి కూర్చొని ఉన్న కోతి బొమ్మ. ఆ గది పని మనసు, లేత యవ్వనం కలయిక కనిపిస్తోంది. చిన్నప్పుడు ఆ కోతి బొమ్మ మూతి చూసి రాధిక పక్కపక్క నవ్వటం చెవుల్లో మారుమోగుతుంది. సుచరితకి ఎందుకో తెలియటం లేదు, ఈ గదిలో నిలబడితే ఏదో దిగులు ముంచుకు వస్తోంది. ఏమిటి దానికి కారణం? ఎదురుగా నవ్వుతున్న రేణుక, తల్లి లేని రాధిక. హేమంత్ మాట్లాడుతున్నాడు. హలో, రాధిక లేదా? ఎక్కడికెళ్ళింది? రాగానే రెడీగా ఉండమని చెప్పండి, నేను వస్తున్నాను. అతను ఫోన్ పెట్టేశాడు. అతని ముఖంలో నవ్వు, హుషారు మాయమైనాయి. ఒక నిమిషం అతను అంతక్రితం తన రాకతో అమిత ఆనందం కలుగజేసిన సుచరితని, తను నిలబడిన ఆ గదిని సర్వస్వం మర్చిపోయి దీర్ఘాలోచనలోకి వెళ్ళినట్టుగా పెదవి మునిపంటితో నములుతూ నిలబడిపోయాడు. హేమంత్! సుచరిత పిలిచింది. అతను ఉలిక్కి పడినట్లుగా తిరిగి చూశాడు. వెంటనే అతని ముఖంలోకి వెన్నెల వెలుగులాంటి చిరునవ్వు వచ్చేసింది. రాధిక లేదట, బజారు వెళ్ళిందట అన్నాడు. మనమే అక్కడికి వెళ్దాం. నేను వెళ్ళి తీసుకొస్తాను. ఈ లోపల నువ్వు స్నానం చేయి. కానీ హేమంత్, ఆమె మాటని పూర్తి చేయనీయలేదతను. నేను రాధికని తీసుకొస్తాను. హాస్టల్కి వెళితే అరగంట కంటే వీలు కాదు. ఇక్కడైతే నీతో నేను చాలాసేపు గడపవచ్చు. అసలు నువ్వు తనతో చాలా మాట్లాడాలి. ఏమిటి?